Hi, welcome to G9 news. నిన్న ఒక న్యూస్ పెట్టి చూసాం కదా, వైసీపీ భూ బకాసుల దందా ఆగటం లేదని చెప్పని. సేమ్ ఈ రోజు కూడా అటువంటి న్యూస్ ఇంకొకటి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది కూడా సేమ్ బి కొత్తకోట మండలం గట్టు గ్రామ పంచాయతీ పులుసుమాని పెంట అని కర్ణాటక బోర్డర్లో ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో 2257 సర్వే నెంబర్లో 52 ఎకరాల ఎక్స్టెన్షన్ ల్యాండ్ ఉంటుంది. ఈ 52 ఎకరాలు ఒక్కరిదే అయితే నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక వ్యక్తి ఒక చెల్లెల దగ్గర 13 ఎకరాలు కొన్నాడు. ఇంకో చెల్లెల దగ్గర ఇంకో వ్యక్తి, ఈ నిందితుడు, వీళ్ళు ఆరోపిస్తున్న నిందితుడు అమర్నాథ్ అనే వ్యక్తి ఇంకో వ్యక్తి దగ్గర 13 ఎకరాలు కొన్నాడు. ఇది ఏంటి, ఇప్పుడు చంద్రప్ప అనే వ్యక్తి కొన్న ల్యాండ్లో కూడా ఈ నిందితుడు రానివ్వటం లేదని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ నిందితుడు బయట రావడం చెప్పని వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఎవరైతే అమర్నాథ్ ఉన్నాడో వాళ్ళ అనుచరులు వీళ్ళు బెదిరించి వాళ్ళు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయాలని చెప్పని ఒక పథకం ప్రకారం ఇది చేస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళు పంపిస్తారంట. ఈ అమర్నాథ్ అనే వ్యక్తి ఎక్కడికి ల్యాండ్ లేక ఎక్కడికి రాడు, కానీ వాళ్ళ అనుచరులు మాత్రమే వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళు మా ల్యాండ్ లేక వచ్చినారంటే మేము ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం. అంటే ఎంత చులకనగా ఎస్సీ ఎస్టీ కేసులు యాక్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని చాలా దుర్వినియోగం జరుగుతుంది ఇక్కడ. అది ఎలాగంటే చంద్రప్ప అనే వ్యక్తి తీసుకున్న తర్వాత తన కూతురు పేరు మీద మొత్తం రిజిస్ట్రేషన్ చేయించాడు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పాస్బుక్లతో సహా వీళ్ళు అక్కడికి కూడా ఆ ల్యాండ్ లేక రానీకని ఉంటే అప్పుడు మళ్ళా కోర్టుకి వెళ్ళి కూడా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చాడు. ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వస్తే కూడా వాళ్ళు ఆ ల్యాండ్ లేక రానివ్వటం లేదు. ఇది పోలీసుల వాళ్ళకి చెప్తే కూడా పోలీసుల వాళ్ళు కూడా ఇంజక్షన్ ఆర్డర్ని చూపించి మాకు రక్షణ కల్పించండి అని చెప్పనంటే కూడా పోలీసులు కూడా రక్షణ కల్పించడం లేదని చెప్పని ఈ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో చంద్రప్ప అతను ఆరోపిస్తున్నారు. ఏంటి ఈ ల్యాండ్ విషయం ఏంటి, ఇది ఎక్కడ ఉంది ఏంటనేది ఈ చంద్రప్పని అడిగి తెలుసుకుందాం రండి. సార్ చెప్పండి, ఏంటి ఈ భూమి ఎప్పుడు కొన్నారు మీరు, మీకు ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు చెప్పండి.
ఈ భూమి 2020లో నా కూతురు శిల్పశ్రీ పేరుతో రిజిస్టర్ చేయించిన సార్. అప్పటి నుండి నీకు భూమిలోకి ఎంటర్ అయితే ప్రస్తుతం సింగిల్ విండో చైర్మన్గా ఉన్న తిరుమల అమర్నాథ్ అప్పుడు గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్తో కుమ్మక్కయ్యి భూములంతా ఇక్కడున్న భూములంతా కబ్జా చేసుకొని నా భూమిని కూడా కబ్జా చేసి భూమిలోకి వస్తే ఇక్కడ వానికి కొంతమంది సపోర్టు, వాళ్ళు కూడా ఎస్సీ క్యాండిడేట్లు కాబట్టి వాళ్ళు గ్రూప్ చేసి వాటి నుండి పంపించడము, భూముల్లోకి పంపించడము, వాళ్ళని తాపేసి పంపించడము, ఇష్టానుసారం తిట్టించడము. వాళ్ళకి సపోర్ట్గా మా ఊర్లో వెంకటనారాయణ అనే అతను కూడా భారీగా మా పైన దౌర్జన్యం చేయడము, తిట్టడము అన్నీ జరుగుతున్నాయి సార్.
ఇది మీరు ఎవరి దగ్గర కొన్నారు ఈ ల్యాండ్?
నేను కళావతమ్మ అనేది ఆమె దగ్గర కొన్నాను సార్, వైసాస్ ఆమె దగ్గర కొన్నా. వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు ముఖ్యము కొత్తకోటలోనే వాళ్ళ ఫ్యామిలీ ఉండింది. వాళ్ళు పెళ్ళైన తర్వాత అక్కడ బయట వెళ్ళి స్థిరపడిపోయినారు. వాళ్ళు వచ్చి ఈడ మాకు అమ్మినారు సార్ 13 ఎకరాల 15 అంకాల సెంటు. అది వాళ్ళ ద్వారా మేము రిజిస్టర్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత హక్కు మాకు ఉంది కదా, భూమి లేక వస్తే మీకు హక్కే లేదు, ఏం సంబంధం మీకు అని తాగుడుబోతులు పంపించడము, ఇష్టానుసారం తిట్టించడము, చాలా నానా బీభత్సం సృష్టిస్తున్నారు సార్. 4 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి.
ఇలా జరుగుతున్నప్పుడు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ ఏం జరగలేదా?
పోలీస్ స్టేషన్ ప్రతిసారి కంప్లైంట్ ఇస్తున్నాం సార్. వాళ్ళనే పిలిపిస్తారు, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు అప్పటికప్పుడు ఈ ల్యాండ్కు గుత్త కాయిదాలు అవి ఇవి రాసుకొని వస్తే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మేము ఏం సార్ మాకు న్యాయం జరగలేదు అట్లంటే నువ్వు కోర్టుకి పోయి కోర్టు ఆర్డర్ తెచ్చుకో, లేకపోతే ప్రొటెక్షన్ తెచ్చుకో, లేకపోతే ఎంఆర్ఓని పిలిపించుకొని నీ భూమి సపరేట్ చేసుకో అట్లా అని చెప్పి మాకే వాటి లేదంటే మీ పైన తప్పుడు కేసులు పెడతాము, వేరే వాళ్ళ దగ్గర ఉంటే గుత్త కాగితాలు పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టించి చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. కేసు అయితే కట్టింది లేదు సార్. ప్రస్తుతం ఇదివరలోనే నేను కేసు కూడా ఇచ్చిన, స్టేషన్లో ఇస్తే ఆయన చర్య తీసుకోవాల.
ఓకే.
చర్య తీసుకోకపోతే డిఎస్పీ సార్ దగ్గరికి పోయినా, డిఎస్పీ సార్ మళ్ళా కేసు కట్టమని సిఐ సార్కు పంపించినాడు. ఇప్పుడు సుమారుగా 15-20 రోజుల నుండి కాలయాపన చేసి చివరికి నేను కేసు కట్టను, నువ్వు కోర్టు ఆర్డర్ తెచ్చుకోపో, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి వాళ్ళని పిలుచుకొని నీ భూమిని చూపించుకో, నేను నీకు సపోర్ట్ చేయను అని ఖచ్చితంగా చెప్పేసినాడు సార్.
డిఎస్పి చెప్తే కూడా వినటం లేదు.
లేదు సార్, వినలా చేయలా. ఇప్పుడు మేము ఇంకా పైదాకా పోయి ఏదో చేస్తామని చెప్పి మేము కూడా అంత రెడీ అవుతున్నాం సార్.
ఓకే. మిమ్మల్ని ఇప్పుడు మీ ల్యాండ్ అని చెప్పి మీ దగ్గర పేపర్లు ఉన్నాయి కదా, ఆ పేపర్లు చూపించారు వాళ్ళకి ఎప్పుడన్నా?
ఉన్నాయి సార్, అన్నీ 2 సెట్లు ఇచ్చినాం సార్, ఒక సెట్ కాదని 2 సెట్లు ఇచ్చినాము. పట్టాదారు పాస్బుక్ ఇచ్చినాము, ఆన్లైన్ ఇచ్చినాము. ఈ విషయంలో కూడా మాకు ఆన్లైన్ కూడా కానీయకుండా చాలా ఇబ్బందులు పెట్టినారు సార్ 2-3 ఏళ్ళు. ఇదివరలోనే ఒక ఎంఆర్ఓ వచ్చినాడు, మహానుభావుడు, ఆయన మేము తలుసుకోవాలా. ఆయన నా రికార్డు అంత ఇచ్చేపాటికి నీకెందుకు ఇన్నాళ్ళు చేయలేదు అని చెప్పి దయచేసి ఆయన నా మనవి వినేసి నాకు అన్నీ ఇచ్చేసినారు సార్.
ఓకే. ఇప్పుడు మీకు ఎవరికి చెప్తే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
మేము ఎవరికి చెప్పుకోవాలో ఇంకా ఎస్పీ గారికో లేకపోతే కలెక్టర్ గారికో పోయి చెప్పుకుంటే ఏమన్నా మాకు న్యాయం జరుగుతుందేమో అని ఎదురు చూస్తాం.
ఇప్పుడు డిఎస్పీ కంప్లీట్ చేస్తే సిఐ పెట్టడం లేదంటున్నారు కదా మీరు.
అవును సార్, నేను పెట్టను, ఎంక్వైరీ చేయను, నీ కేసే నేను కట్టను అనేసినాడు సార్. ఖచ్చితంగా కట్టను.
ఏంటి అతని వెనకాల ఏమన్నా అమర్నాథ్ అనే వ్యక్తి వెనకాల ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా?
ఇంకొక రాజకీయ నాయకులు ఉంటేనే కదా సార్, వెనకాల బలం ఎక్కువ ఉంటేనే ఆయన కూడా భయపడతా ఉన్నాడో, లేకపోతే మేము కేసు కడితే ఎట్లా ఏమి ఇబ్బందులు పడుతూ ఉన్నారో, లేకపోతే ఆయన సపోర్ట్ చేస్తా ఉన్నాడో అది నాకు తెలియదు. కాకపోతే మేము పోయినప్పుడు మాకేంది రెస్పాన్స్ చేయడో, కేసు కట్టమని ఎప్పుడో ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడతాడు. లేదంటే వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఒత్తిడి చేసినప్పుడు మమ్మల్ని పిలిపిస్తాడు. ఊరికేనే ఆడికి పోతే అడుగుతాడు, మీరు ఆయన దగ్గర పోయి కూర్చొని రాజీ చేసుకొని భూమి నీ భూమి నువ్వు తీసుకోపో అంటాడు. మేము ఆయన దగ్గర పోయి రాజీ అంత ఇది మాకు లేదు సార్ ఆయన దగ్గరికి పోయేదానికి.